గొబ్బియలో అండమాయక విందు నేను అరమరలేక చెప్పవే గొబ్బియలో.
గొబ్బియలో పంచభూతమూల సృష్టి పరికించి విను చెల్లెలా గొబ్బియలో.
గొబ్బియలో ఆకాశ రూపము ఎట్లో ఆనతీయవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో మన్ను నీరు అగ్ని వాయువు ఆకాశము చే ఆయనే గొబ్బియలో.
గొబ్బియలో మన్ను పడినావేవో మర్మముంచక చెప్పవే గొబ్బియలో.
గొబ్బియలో రోమా చర్మ నరము మాంసము ఎముకలని ఏర్పడనే గొబ్బియలో.
గొబ్బియలో నీతి పడినావేవో నిజము చెప్పవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో రక్తమూత్ర శుక్ల శోణిత మెదడు వీటి రంగులే గొబ్బియలో.
గొబ్బియలో అగ్ని చే కలిగినావేవో ఆనతీయవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో ఆకాలి తప్పిగా నిద్ర ఆలస్య సంగములే గొబ్బియలో.
గొబ్బియలో వాయుతత్వము చే కలిగిన వరుస తెల్పవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో చలనాగమన తీవ్రాలద్ద భయము వాయు కళలేనే గొబ్బియలో.
గొబ్బియలో ఆకాశ తత్వము చే కలిగిన వాన తీయవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో కామ క్రోధ లోభ మోహ మదమత్సరములు కలుగునే గొబ్బియలో.
పంచభూతములు అంటే ఆకార రూపులు ఎటువంటివి?
శిష్య, మన్ను, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములచే ఈ శరీరము 84 లక్షల జీవరాశులు అయితేనేమి, ఈ సర్వప్రపంచము, ఈ చరాచరములు కూడా మొత్తం ఈ పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, ఇది పంచభూతములచే జరిగినటువంటి సృష్టి రహస్యం నాయన. వీటిలో పృథ్వీ చేత కలిగినవి రోమములు, చర్మము, ఎముకలు, మాంసము, నరములు పృథ్వీ కఠినాంశములు కాబట్టి ఇవి పృథ్వీచే తయారయ్యాయి. అదేవిధంగా జలము ద్రవ్యాంశము కాబట్టి ఈ ద్రవాంశము చేత మనలో ఉన్న మూత్రము, లాలాజలము, ఎంగిలి, సొల్లు, మెదడు, రక్తము ఇవన్నీ ద్రవాంశాలు. అనగా రక్తము, మూత్రము, శుక్లము, శోణితము, మెదడు అని చెప్తారు నాయన వీటిని. తర్వాత అగ్ని తేజాంశము అంటే ఈ అగ్ని తేజాంశము కాబట్టి అగ్ని వలన మనలో ఏం కలిగాయంటే ఆకలి, దప్పిక, నిద్ర, ఆలస్యము, సంగమము, ఇవన్నీ మనలో అగ్నితత్వాలుగా ఉన్నాయి శిష్య. ఇక వాయువు చలనాంశము. వాయువు వలన మనలో ఏమున్నాయంటే చలనము అనగా కదలిక, మనోచలనమనుకో, శారీరక చలనమనుకో, ఈ చలనాంశమంతా వాయుతత్వం. అనగా గమనం, అనగా పోవడము రావడము, చేతులతో కావచ్చు కాళ్ళతో కావచ్చు. తీవ్రత అనగా తొందరపాటు, లజ్జ అనగా సిగ్గు, భయము, ఇదంతా వాయుతత్వం వలన మనలో ఉన్నాయి. ఇక ఐదవదైనటువంటి ఆకాశం శూన్యాంశం. మనలో ఉండబడేటువంటి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనేవి అరిషడ్వర్గములు. ఇవి ఆకాశభూతము వలన ఏర్పడ్డాయి కాబట్టి ఇవి ఆకాశ అంశములోనివి. ఇప్పుడు ఈ 5 5 25 తత్వాలుగా చెప్పారు. ఇన్ని కలిపి ఏమైందంటే ఇదిగో ఈ స్థూల దేహం తయారైంది. దీనినే స్థూల పంచీకరణి అంటారు శిష్య.
స్థూలదేహమైన తరువాత ఇంకేమైనా ఉన్నదా గురుదేవా?
శిష్య, సూక్ష్మదేహము అనేది ఒకటి ఉంది. ఎట్లున్నదని అడుగుతావేమో. నీవు నిద్రపోయావు కదా, నిద్రలో కాసికిపోయినట్లుగా కల వచ్చింది కదా. ఈ శరీరం ఇక్కడనే ఉంది, కాసికిపోయిన శరీరం ఎక్కడిది అనేది అంటే సూక్ష్మదేహం అంటే ఏమిటి, దీని అంశములేమిటి, దేని వలన మనకు చలనము కలుగుతుందో దీని మర్మం మనము గురువుల దగ్గర తెలుసుకోవాలి.